Hello everyone, welcome back to my channel. ఈరోజైతే vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఎర్లీ మార్నింగే 4 o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. మేము కైకలూరు నుంచి కార్లో వెళ్తున్నాం కాబట్టి మాకైతే 2.5 hours journey అయితే పడుతుంది అనమాట. టెంపుల్ అయితే సాటర్డేస్ చాలా రష్ ఉంటుందని చెప్పారు. సో అందుకే మేము ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. పిల్లలకి ముందు రోజు నైటే చెప్పాం కాబట్టి వాళ్ళు ఎక్కడికన్నా ఊరంటే చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు అనమాట. అసలు నిద్ర కూడా పోను, నాకన్నా ముందే నిద్ర లేచేసారు వాళ్ళు. సో 2 o'clockకే లేచేసారనమాట. అందుకే ఈజీ అయిపోయింది వాళ్ళని రెడీ చేయడం, మేము రెడీ అవ్వడం. సో 4 o'clock అయితే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయిపోయాం అనుకున్న టైంకి. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడడం అయితే చాలా తక్కువ అనమాట. ఎప్పుడు లేట్గా లేచే వాళ్ళకి అసలు సన్ రైజ్ అనేది కనిపించదు అనమాట. సో ఈ జర్నీలో అయితే సన్ రైజ్ చూసుకుంటూ అటు గోదావరి గ్రీనరీ, అస్సలు ఆ జర్నీ అయితే నాకు చాలా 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 బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చాలా చాలా నచ్చేసింది. వ్యూ ఎంత బాగుందంటే ఆ సన్ రైజ్, గోదావరి, ఆ గ్రీనరీ, ఆహా ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఫైనల్లీ వ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తూ వాడపల్లి అయితే రీచ్ అయిపోయాను అనమాట. అక్కడికి రీచ్ అయ్యేసరికి 7 o'clock అయితే అయిందనమాట. గుడి దగ్గరికి అయితే వెళ్తూ మనం గుడి గురించి అయితే తెలుసుకుందాము. గోదావరి నదీ తీరంలో ఈ vadapalli venkateswara swamy అయితే కొలువై ఉన్నారనమాట. సాధారణంగా మనకి కనిపించే వెంకటేశ్వర స్వామి కన్నా ఇక్కడ భిన్నంగా దర్శనమిస్తారనమాట. ఆయనకు ఒక చేతిలో గద పట్టుకుని ఎర్రచందనపు మూర్తిగా వెలుసున్నారనమాట. అదే ఇక్కడ గొప్ప విశేషం అనమాట. ఇక్కడ స్వామివారిని 7 శనివారాలు వరుసగా దర్శించుకుని మన మనసులో ఉన్న కోరిక కోరుకుని 7 ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక నెరవేరుతుందని గట్టిగా నమ్ముతారనమాట. సో అందుకే సాటర్డేస్ అంతా రష్గా ఉంటాయి. ఓన్లీ శనివారాలే బాగా ప్రత్యేకం అనమాట. సో ఏదైనా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. మనం నమ్మితే ఏదైనా జరుగుతుందన్నమాట. సో ఏదైనా నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటుంది. నార్మల్ డేస్లో కూడా దర్శనం చేసుకోవచ్చు. నార్మల్ డేస్లో అయితే అంత రష్ ఉండదు. సాటర్డేస్ అయితే మీరు నమ్మరు కానీ ఒక చీమల దండు అంటారు కదా, చీమలు లైన్గా వెళ్ళిపోతున్నట్టే ఆ జనాలు అలా వెళ్ళిపోతుంటే నేను షాక్ అయిపోయాను అక్కడ చూసి. అంత రష్ ఉందన్నమాట. అసలు ఎంతమంది జనాలు. మనం ఫ్రీ దర్శనం చేసుకోవాలంటే మాత్రం చాలా చాలా కష్టం అండి. ఒక 2 hours అన్న మినిమం పట్టేస్తుంది అనుకుంటున్నాను నేనైతే. VIP దర్శనానికి వెళ్ళాను, అది కూడా ఖాళీ లేదండి. అసలు జనాలకు ఓపికే ఉండట్లేదు. సో అందులో కూడా మినిమం నాకు ఒక 40 minutes అయితే పట్టిందనమాట. ఇక్కడైతే నేను కార్ పార్కింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎన్ని కార్లు ఉన్నాయో. మేము 7, 7:30 ఆ లోపు రీచ్ అయిపోయాము. అప్పటికే అన్ని కార్లు ఉన్నాయన్నమాట. అసలు చూడంగానే నా మతి పోయింది. అసలు లోపలికి వెళ్తే మన దర్శనం అవుతుందా, మనం చిన్న చిన్న పిల్లలతో వచ్చాం ఎలా ఏంటి అనేది భయం వేసేసింది అనమాట లోపలికి వెళ్ళే వరకు. అక్కడికి వెళ్ళిన తర్వాత VIP దర్శనం ఉందంటే అమ్మాయి కొంచెం కూల్ అయ్యాము. అందులో కూడా రష్ ఉందండి, అస్సలు గాలి లేదు, ఊపిరాడలేదు అనమాట, అంత రష్ ఉంది. సో అది కూడా నాకు 40 minutes time అయితే పట్టింది. ఇప్పుడైతే మనం ఈ గుడి చరిత్ర అనేది తెలుసుకుందాం అనమాట. పూర్వం సనకసనందన మహర్షి వారు స్వామివారి దర్శనం కోసం వైకుంఠం వెళ్ళి, స్వామి రాబోయేది కలియుగం కదా, కలియుగంలో మనుషులలో దైవ చింతన మర్చిపోయి డబ్బుల సంపాదనలో పడి భూమండలంపై పాపాలు పెరిగిపోతాయి, అరాచకాలతోటి వ్యాధులతోటి పెద్దల యందు భక్తి గౌరవం లేకుండా జీవనం సాధిస్తారు అని విన్నపాలు విష్ణుమూర్తితో విన్నవించుకుంటే అప్పుడు విష్ణుమూర్తి భూలోకవాసుల పాపపుణ్యాల కోసమై కలియుగంలో 4 చోట్లయితే వెలుసున్నారనమాట. 3 చోట్లయితే శిలా విగ్రహంగాను, ఒక చోట అయితే ఎర్రచందనమూర్తిగాను వెలిశారు. అదే మనకి ఈ vadapalli Sri Venkateswara swamy temple అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ స్వామివారు ఎలా వెలిసారో తెలుసుకుందాం. ఒకరోజు గ్రామస్తులకు స్వామివారు స్వప్నంలో కనబడి నేను ఇక్కడ పెట్టెలో కప్పిపడిపోయి ఉన్నాను అని చెప్పారనమాట. అయితే వాళ్ళు గ్రామస్తులు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు ఏమీ కనిపించలేదనమాట. వారు నిరాశతో వెనకకు తిరిగి వచ్చేసారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడుకు కలలో స్వామివారు కనిపించి, నేను మీకు కనిపించకపోవడానికి కారణము ఈ కలియుగంలో పాపాల వల్ల నన్ను దర్శించలేకపోతున్నారు, ఎక్కడైతే కృష్ణగ్రద్ద వాలుతుందో అక్కడ నేను ఉంటానని చెప్పారనమాట. అయితే ఆ మరునాడే కృష్ణగ్రద్ద వాలిన చోటకు వెళ్ళి చూడగా ఒక చందనపు పెట్టె కనిపించింది. ఆ పెట్టె తెరవగా అందులో శంఖచక్ర గదలతో వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో పాటు దర్శనమిచ్చారనమాట.
ఇక్కడ చూపిస్తున్న చూడండి ఎంత రష్ ఉన్నారో. వీళ్ళందరూ గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేసేవాళ్ళు అనమాట. ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి సపరేట్గా ప్లేస్ అయితే ఏర్పాటు చేశారు. ఇలా ప్రదక్షిణ చేశాక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడమే అనమాట. పక్కనే మనకి దీపారాధనకు కూడా సపరేట్గా స్థలం అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అందరూ దీపారాధన చేసుకుని కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టేస్తున్నారు. తులసి మాలలు అన్నీ ఇక్కడే పెట్టేస్తున్నారు అనమాట. గుడి లోపల అసలు ఏమీ తీసుకోవట్లేదు, జస్ట్ స్వామిని దర్శనం చేసుకుని రావడమే అనమాట. ఇలా అయితే మేము దీపారాధన కూడా చేసుకున్నాం. అక్కడ 365 ఒత్తులు అయితే వెలిగించేసుకుని లోపలికి వెళ్ళి దేవుని అయితే దర్శనం చేసుకుని వచ్చేసాం. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇంత దూరం వచ్చినందుకు పిల్లలతో. ఆ జనాలను చూసి ఫస్ట్ అయితే భయం వేసింది, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా వెంటనే అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. దర్శనం అంతా అయ్యి మేము ఇంటికి రిటర్న్ అయ్యేసరికి 9:30 అలా అయిపోయింది టైము. సో మార్నింగ్ నుంచి ఏం తీసుకోలేదు కదా, సో బ్రేక్ఫాస్ట్ కోసం రావులపాలెంలో అయితే ఆగామన్నమాట. రావులపాలెంలో అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకుని ఇంకా బయలుదేరిపోయాము. మధ్యలో దారిలో చాలా దాహంగా అనిపించింది అనమాట. అందుకే గోలీ సోడా కనిపిస్తే అక్కడ గోలీ సోడా కూడా తాగామన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. బాగా దాహం అనిపించినప్పుడు అది తాగితే ఎందుకో చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. ఇలా అయితే మా vadapalli temple జర్నీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.
కంప్లీట్ అయిందనమాట.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys.